నకిలీ డూప్లికేటు చేయొద్దు, రసీదు ఇవ్వాలి, జిఎస్టీ కట్టాలి, అట్లనే ప్రతి మీ షాపులో మా వారికి ఉద్యోగం అయ్యాలి. లేని పక్షంలో ఖచ్చితంగా గోబ్యాక్ జరుగుతుంది. ఇక ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా మార్వాడి కొత్త షాప్ పెడితే మా బచావ్ మూవ్మెంట్ నాయకులకు చెప్పండి, ఖచ్చితంగా ఆ కొత్త షాపుని అడ్డుకొని తిరుగుతాం. కొత్త షాప్ పెడితే పాత షాప్ పోద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఇలాంటి
ఉద్యోగాలు ఇవ్వకపోతే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం, ఉద్యోగాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా తరిమి కొడతాం వాళ్ళని.
సంఘాలు ఏర్పాటు చేసి ఇలాంటి ఉద్యమాలు చేసి మళ్ళీ మార్వాడోళ్ళు వసూలు చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు చాలా పెద్ద వాళ్ళు ఏమంటారు వాళ్ళని, వాళ్ళు పిసినారు వాళ్ళు డబ్బులు ఇయ్యరు, సావడానికైనా సిద్ధంగానే వాళ్ళు పైసలు వేయడానికి సిద్ధంగా లేరు. మీరు ఎవరో చెప్పిన మాటలు పట్టుకుని దయచేసి అనకండి. ఇప్పుడే ఈ ఉద్యమ బిడ్డ పుట్టింది, దీన్ని వాళ్ళ డబ్బుల కోసం ఆశపడటం కాదు. అప్పుడైతే ఇంకా ఎంతో ఉండేది మాతో. అప్పుడు తెలంగాణ ఉద్యమం చేసినాం, వర్గీకరణ ఉద్యమం చేసినాం, ఇప్పుడు ఈ బచావ్ ఉద్యమం చేసినాం.
వాళ్ళు
అటువంటిది ఏముండదు.
ఇప్పటికే ఈ మూమెంట్ ఇప్పటికే
నిన్న మొన్న రాలేదు, నిజాం కాలం నాటి నుండి మేము తెలంగాణలో ఉండినాం, మీ తెలంగాణ కాదు మన తెలంగాణ అంటున్నారు.
అయ్యా తెలంగాణ మా అబ్బ సొమ్మే, మా వాళ్ళే కొట్లాట తెచ్చుకున్నాం, మేమే కొట్లాటలు ఉండం. నిజాం కాలంలో వచ్చిన మీరు నిజాం వ్యతిరేక పోరాటం లేకుండా నిజాంకు తొత్తులుగా పనిచేసి ఆ సుల్తాన్ బజారు, ఆ ట్రూప్ బజారు, ఆ బజార్ల గోషమాలు తీసుకొని బతికిరే తప్ప మీరు నిజాం తొత్తులుగా ఉన్నారు. ఆ నిజాంకు తొత్తులుగా ఉన్నటువంటి ఈ మార్వాడోళ్లకు బీజేపీ పార్టీ సపోర్ట్ చేయడాన్ని నేను చాలా సిగ్గుతో మాట్లాడుతున్నాను.
మార్వాడీలు సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు, గౌరవిస్తున్నారు కాబట్టి మత కల్లోలం లేపడం కోసమే ఇట్లాంటి సృష్టిస్తున్నారు, కొన్ని మూటాలు చేరి అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మత కల్లోలు చేయడానికి అది బీజేపీకే సాధ్యం, మేము చేయలేము ఆ పని. మేము ఈ తెలంగాణ సమాజం క్షేమం కోరుకునే వాళ్ళం, ఈ తెలంగాణ సమాజం మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళం. వాళ్ళు బతుకుతున్నారు కదా, మమ్మల్ని కూడా బతకనీయమంటున్నాం. ఒక అవకాశం మీ దాంట్లో చెప్పరాసి ఉద్యోగం అయినా ఈయన ఆయన అంటే తెలియదు మాకు, అది మా బాధ.
అంటే హిందువులు అంటే
ఒకవేళ కాంగ్రెస్ దీన్ని ఆపేయమని చెప్పేసి అంటే ఆపేస్తారా, కొనసాగిస్తారా మరి?
కాంగ్రెస్ పార్టీ ఆపేయమనదు, నేను కొనసాగిస్తాను.
బండి సంజయ్ ఉండి హిందువులను చీల్చే కుట్ర అని అంటున్నాడు. మార్వాడీల హిందువులు, మరి తెలంగాణ ప్రజలు హిందువులు కాదా?
అదే 90% హిందువులకు వ్యతిరేకంగా బండి సంజయ్ ఉన్నాడు. కరీంనగర్ పట్టణంలో 300 గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటే 250 గ్రానైట్ ఫ్యాక్టరీలు మార్వాడీలు వాళ్ళ చందాల కోసం. హైదరాబాద్లో మాధవలత గారు వాళ్ళ యొక్క ఓట్ల కోసం ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రేపు ఎన్నికల్లో ఈ ముగ్గురికి వ్యతిరేకంగా మీరు స్థానిక వ్యాపారుల పక్షమా, మార్వాడి గుజరాత్ల పక్షమా అని చెప్పి మేము ప్రశ్నిస్తాం వాళ్ళకి.
మహేష్ కుమార్ గౌడ్ కూడా అంటుండు కదా, జాతీయవాద పార్టీ మాది, వాళ్ళకు వ్యతిరేకంగా మేము మాట్లాడము.
అది వారి యొక్క అభిప్రాయం. అది
ఇంకో విషయం, తెలంగాణ ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రాంతీయవాదంతో వచ్చినటువంటి పార్టీ. ఆ పార్టీ కూడా ఈరోజు గో బ్యాక్ మార్వాడి ఇంత ఎత్తున ఎగిసిపడుతున్నా కూడా ఇంతవరకు ఆ పార్టీ ఎవరు కూడా స్పందిస్తలేరు. దానికి కారణం ఏంటి?
వాళ్ళ జాతీయ పార్టీ కదా, బీఆర్ఎస్ జాతీయ పార్టీ, తెలంగాణ పార్టీ కాదు. ఇప్పుడు అది ఫస్ట్ రాజకీయ పార్టీ, ఉద్యమ పార్టీ కాదు, అది రాజకీయ పార్టీ. దేశంలో ఉన్న ప్రజలందరూ క్షేమం కోసం కోరుకుంటాడు కేసీఆర్.
మార్వాడి వాళ్ళు దర్జాగా చెప్తా ఉన్నారు మమ్మల్ని ఎవరేం చేయలేరు అని చెప్పేసి ఏం చెప్తారు?
చూసుకుందాం కదా త్వరలో ఎవరేం చేస్తారు.
బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఎవరు ఇంటర్వ్యూలు ఇస్తే వాళ్ళకి ఎవరికి
అదే వాళ్ళు చూడండి, ఒక మాట ఒక ఆయన కొట్టి చెట్టు ఎక్కిందంట, వాళ్ళే కొట్టిండ్రు, ఇప్పుడు వాళ్ళే ముఖ్యమంత్రులు కడతారంటారు.
పాటలు పాడితే వాళ్ళు.
మేము కొట్టినామా? మేము తిట్టినామా? మేము వాళ్ళని ఏమన్నా వాళ్ళ మీద ఏమన్నా తాగుబోతులు తిరుగుబోతులు అని మేము అన్నామా? మేము తెలంగాణ వాళ్ళ మందు తాగితే వాళ్ళు స్వీట్లు తింటారు. మరి దానికి కంపారిజన్ చేసుకోండి. మరి వాళ్ళకి ఒక అలవాటు ఉంటుంది, దాన్ని వాళ్ళకి ఎందుకు ఏదో వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు కదా మాకు. మా సొంత కష్టం మీద బతికిన వాళ్ళం, తెలంగాణని 500 ఏళ్ళ నుంచి నిర్మించుకున్న కమ్యూనిటీలకు సంబంధించిన వాళ్ళం. అప్పనంగా వచ్చి మా తెలంగాణ మొత్తం లక్షల కోట్ల రూపాయలు తినిపోతారు ఇక్కడికి.
ఎవరైతే కుల మతాలు వద్దన్నప్పుడు ఒకప్పుడు పోరాటం చేసారో వాళ్ళే ఇప్పుడు కులవృత్తులు నాశనం అవుతారని సిగ్గు చేయడం బీజేపీ అంటారు.
అంటే కులవృత్తులు అంటే బతకడానికి అందరికీ అవకాశం ఇచ్చేవాళ్ళు కదా. ఇవాళ ఒకరు అన్నం తింటున్నామంటే ఒక రైతు చేసిన పని కదా, అది ఎట్లా కాదన్నాం?
చివరికి ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది మార్వాడి?
అంటే మార్వాడీలు కల్తీ బంద్ చేసేంతవరకు, కొత్త షాప్ పెట్టనంత వరకు, మాకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కొనసాగుతుంది.
ఈ పోరాటం కొనసాగుతుందా, మధ్యలో అయిపోతుందా?
చివరిగా అంటే మార్వాడి గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమం తెలంగాణ శ్యాము, పిడమర్తి రవి, ఇంకా సో అండ్ సో వాళ్ళు ఎవరికి వాళ్ళుగా ఉన్నారు, ఇండివిజువల్గా ఉన్నారు. ఐకమత్యంగా ఉంటే ఇది ముందుకు పోయే అవకాశం ఉంది. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు.
మాకు స్వార్థం లేదు, మేము అందరం కలుసుకొని చేసేసి ఈ సంఘాలను కలిపి ఉద్యమం తీసుకోవాలి.
చివరిగా మార్వాడీలకు ఏం చెప్తారు?
మీరు ఖచ్చితంగా నకిలీ చేయొద్దు, ప్రతి షాపులో మామని పెట్టుకోవాలి, కొత్త షాప్ రానివ్వద్దు.
ఓకే రైట్ అన్న, thank you.
Thank you so much.
జై తెలంగాణ.
జై తెలంగాణ.